వినుకొండ పట్టణంలోని మార్కాపురం రోడ్డులో ఉన్న Rangaswamy plastic works Venkateswara traders కు చెందిన పాత సామాన్ల గూడెంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మంటలు వేగంగా వ్యాపించడంతో పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగ కమ్ముకుంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెస్తున్నారు. ఈ ప్రమాదంలో ఆస్తి నష్టం తీవ్రంగా సంభవించిందని, అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. వినుకొండ పట్టణంలోని మార్కాపురం రోడ్డులో ఉన్న Rangaswamy plastic works Venkateswara traders కు చెందిన పాత సామాన్ల గూడెంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మంటలు వేగంగా వ్యాపించడంతో పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగ కమ్ముకుంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెస్తున్నారు. ఈ ప్రమాదంలో ఆస్తి నష్టం తీవ్రంగా సంభవించిందని, అలాగే అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది.
వేకువజామున మూడు గంటలకు ఈ వినుకొండలో మార్కాపూర్ రోడ్లో ఉన్నటువంటి ఈ ఓపెన్ యార్డ్ లో ప్లాస్టిక్ వేస్ట్ ఐరన్ ఉన్నటువంటి ఈ యార్డ్ లో ఫైర్ అవడం జరిగింది. నాకు సుమారు మూడు గంటలకి కాల్ వచ్చింది. ఇమ్మీడియట్ గా వినుకొండకు సంబంధించినటువంటి ఫైర్ ఇంజిన్ సిబ్బంది ఇక్కడికి రావడం అయింది. అగ్ని ప్రమాదం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ ప్లాస్టిక్ వలన స్మోక్ ఫైర్ కూడా ఎక్కువ అవడం వలన నరసరావుపేట నుండి దర్శి నుండి కూడా ఫైర్ ఇంజిన్ పిలిపించి ఈ ఫైర్ ని కంట్రోల్ చేయడం అనేది జరిగింది. ఇతర బిల్డింగ్స్ వేటికి కూడా పక్కన ఉన్న వాటికి హాని జరగకుండా కంట్రోల్ చేసాం. ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు. వేకువజామున మూడు గంటలు.
చేతిలో నీళ్ళు పక్కన ఇంకో కాలేజీలో పెట్టారు.